Hi friends, welcome to Revathi food and health channel. ఈరోజు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అది ఏంటి అంటే హోమ్ మేడ్ Gold Fingers అండి. గవ్వలు కూడా అంటారు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అదేదో కొని బదులు మనమే ఇంట్లో ట్రై చేయొచ్చు కదండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. రండి ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక కళాయి పెట్టుకున్నామండి. కప్పున్నర వాటర్ వేసుకున్నాము. అందులో 2 స్పూన్లు సాబుదానా అంటే సగ్గుబియ్యం పౌడర్ చేసి అందులో యాడ్ చేయాలండి. వాటర్ బాయిల్ అయ్యాక ఒక కప్పు బియ్యం పిండి కూడా, రైస్ ఫ్లోర్ కూడా అందులో వేస్తాము. అర స్పూన్ వంట సోడా వేస్తామండి. ఒక 10 మినిట్స్ స్టవ్ మీద సిమ్లో ఉంచితే ఉడికిపోతుంది. దాన్ని తీసి మనము ఓ పళ్ళెంలో వేసుకుని బాగా ఆయిల్ చేతికి రాసుకుని ప్రెస్ చేయాలండి. దానిలో అర స్పూన్ ఫుడ్ కలర్ యాడ్ చేశానండి. ఎల్లో ఉంది నా దగ్గర వేసాను. మీ దగ్గర గ్రీన్ అయినా రెడ్ అయినా ఏదైనా వేసుకోవచ్చు. దాన్ని మళ్ళీ మనం ఆవిరి మీద 10 మినిట్స్ బాయిల్ చేయాలండి. చేస్తే కనుక సాఫ్ట్గా వస్తుంది. బాగా మళ్ళీ ప్రెస్ చేయాలండి. చేసి దీన్ని ఏం చేయాలంటే ఒక కవర్ తీసుకోవాలండి. మైకా కవర్ తీసుకుని అందులో పెట్టి మనం అప్పడాల కర్రతోటి చపాతీ మాదిరిగా ఒత్తేసుకోవాలండి. మరీ దళసరిగా ఒత్తుకోకూడదు. ఈ మాదిరిగా ఒత్తుకుని అవుట్లైన్లన్నీ మనం కట్ చేసేసుకోవాలి. చేసుకుని మన దగ్గర పెన్సిల్ కానీ పెన్ కానీ గొట్టం కానీ ఏదైనా అవైలబుల్గా ఉంటే దాంతో మనకు నచ్చిన సైజుల్లోని ఇలాగ రెడీ చేసుకుంటామండి. అవేంటంటే ఎండలు బాగా ఉన్నాయి కదండి. నేను 2 డేస్ ఎండలో పెట్టానండి. 2 డేస్లో కూడా ఎండలు గలగలమని చక్కగా ఎండిపోయాయండి. వాటిని మళ్ళీ కళాయి పెట్టుకున్నాము, ఆయిల్ వేసుకున్నాము, అందులోని వేపేసుకున్నామండి. బాగా గుల్లగా కూడా వేగాయి. చాలా ఇష్టంగా పిల్లలు తిన్నారండి. ఇదివరలో కూడా మనము కస్టర్డ్ పౌడర్ కూడా ఇంట్లోని చేసుకున్నామండి. ఇలా హోమ్ మేడ్ చేసుకుంటే హెల్త్కి ఏ ప్రాబ్లం ఉండదండి. అంచేత మీరు కూడా అనువైనవి అవసరమైనవి కూడా ఇలాగ చేసుకోండి. చూసిన వారందరూ like and share and subscribe అండి. నమస్తే అండి.